ఆస్తి కోసం కన్న తండ్రినే మట్టుబెట్టిన ఘటన మరొక ముందే అదే ఆస్తి తగాదాల్లో కొడుకే ఖతమైపోయిన దారుణోదంతం హైదరాబాద్ సమీపంలో చోటు చేసుకుంది. ఒక తండ్రి తన కన్న బిడ్డను ఖతం చేయాల్సిన అవసరం అసలు ఎందుకు వచ్చింది?
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న శ్రీనివాస్ గౌడ్ అనే ఈ వ్యక్తి యాదాద్రి జిల్లా నుంచి ఉపాధి కోసం హైదరాబాద్ వచ్చారు. హయత్ నగర్ రామానుజ కాలనీలో నివాసం ఉంటున్నారు. కొన్నేళ్ల క్రితమే శ్రీనివాస్ గౌడ్ భార్య అనారోగ్యంతో మృతి చెందడంతో రెండో వివాహం చేసుకున్నారు. మొదటి భార్యకు పుట్టిన కుమారుడు వినయ్ కుమార్ కూడా తండ్రితో కలిసి ఉండేవాడు. ఓ 4 ఏళ్ల క్రితం ఈ వినయ్ కుమార్ ఓ అమ్మాయిని ప్రేమించాడు. తండ్రి వ్యతిరేకించిన ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఈ క్రమంలోనే తలెత్తిన గొడవల నేపథ్యంలో వినయ్ కుమార్ వేరుగా కాపురం ఉంటున్నాడు. ఇదేమని అడిగేవారు లేకపోవడంతో వినయ్ కుమార్ తాగుడు అలవాటు మరింత పెరిగిపోయింది. అటు ఆస్తిలో తన వాటా తనకివ్వాలంటూ తండ్రి మీద ఒత్తిడి కూడా పెంచడం మొదలుపెట్టాడు. ఆస్తి విషయంలో కూడా ఆ తండ్రి కొడుకుల మధ్య ఎన్నోసార్లు తగాదాలు జరిగాయి. ఇటీవల ఫుల్లుగా మందు కొట్టిన వినయ్ కుమార్ తాను ఫర్నిచర్ బిజినెస్ పెట్టుకోవాలని చెబుతూ ఆస్తన్నా పంచు, లేదంటే ముందుగా ఓ 20 లక్షల క్యాష్ అన్నా ఇవ్వాలి అంటూ తండ్రి ఇంటికెళ్లి అడిగాడు. కాదన్నందుకు గొడవకు దిగాడు. చిన్న గొడవ కాస్త పెద్దదైపోయింది. అక్కడే ఉన్న ఓ పార చేతికి తీసుకున్న ఆ తండ్రి తల మీద గట్టిగా మోదడంతో కొడుకు వినయ్ కుమార్ కుప్పకూలిపోయాడు. ఆ దెబ్బ సరిగ్గా కణత మీద తగలడంతో కొద్దిసేపట్లోనే ప్రాణాలు వదిలేశాడు. తాగుడుకు అలవాటు పడ్డ కొడుకు ఆస్తి పంచిస్తే నాశనం చేసేస్తాడని అనుకునే పంచే విషయంలో వెనక్కి తగ్గినట్లు మృతుడి తండ్రి చెబుతున్నాడు. అయితే కన్న కొడుక్కి ఆస్తిలో చిల్లి గవ్వ కూడా దక్కకూడదు అన్న ఆలోచనతోనే అతన్ని చంపేసినట్లు వినయ్ భార్య తరపు బంధువులు అంటున్నారు. మొత్తానికి చంపేసి ఒకరు, చనిపోయి మరొకరు ఇద్దరు ఇల్లాలను దిక్కులేని వాళ్ళగా మార్చేశారు. క్షణికావేశాలు ఎంత దారుణాలకు దారితీస్తాయో తమ చేతుల ద్వారా ఈ తండ్రి కొడుకులు కళ్లకు కట్టారు.